ఇంతకు ముందు ఎప్పుడు పోషించని పాత్ర, నేను ఎప్పుడు అడుగుపెట్టిన ఒక ప్రపంచం, ఇప్పటి వరకు నేను కలవని మరో రూపం అంటూ తన కొత్త సినిమాపై మైసానైతే ప్రకటించింది రష్మిక. వరుస విజయాలను అందుకుంటున్న ఆమె ఒకవైపు అగ్ర కథానాయకుల సరసన నటిస్తూనే మరోవైపు నాయిక ప్రధానమైన సినిమాలను అయితే ఒప్పుకుంటుంది. ప్రస్తుతం the girl friend సినిమాలో చేస్తున్న ఆమె మరో నాయిక ప్రధానమైన సినిమా కోసం అయితే రంగంలోకి దిగింది. ఆ సినిమా పేరే మైసా. రవీంద్ర పుల్లే డైరెక్టర్గా పరిచయం అవుతున్నారు. ఈయన ప్రముఖ దర్శకుడు హను రాఘవపూడి శిష్యుడు. అన్ఫార్ములా ఫిలిమ్స్ పతాకంపై అజయ్, అనిల్ సవ్యపురెడ్డి సంయుక్తంగా అయితే నిర్మిస్తున్నారు. ఇక పాన్ ఇండియా స్థాయిలో రూపొందుతున్న సినిమా ఇది. ఈ సినిమా ఫస్ట్ క్లిక్ ని, టైటిల్ పోస్టర్లని ధనుష్, విక్కీ కౌశల్, దుల్కర్ సల్మాన్, శివరాజ్ కుమార్ తదితర సినీ ప్రముఖులైతే సామాజిక మాధ్యమాల ద్వారా పంచుకుంటూ రష్మికకు అభినందనలు అయితే తెలిపారు. ధైర్యం ఆమె బలం, సంకల్పంలో లేదు కనికరం, ఆమె గర్జన వినడానికి కాదు భయపెట్టడానికి అంటూ నిర్మాణ సంస్థ సామాజిక మాధ్యమాల్లోనే ఒక పోస్టర్ని అయితే పంచుకుంది. నేనెప్పుడు కొత్తది, విభిన్నమైనది, మరింత ఉత్తేజకరమైన చిత్రాలకి ప్రాధాన్యం ఇస్తా. అలాంటి చిత్రాల్లో మైసా కూడా ఒకటి. ఇక ఈ సినిమాని ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చేందుకు ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తున్నాను. ఇది ఆరంభం మాత్రమే అని రష్మిక అయితే తెలిపింది. ఇక చిత్ర దర్శకుడు మాట్లాడుతూ, 2 ఏళ్ల కష్టం ఈ సినిమా. కథ, పాత్రలు, ప్రపంచం ఇలా ప్రతి అంశాన్ని అద్భుతంగా తీర్చిదిద్దాం. ఈ కథని ప్రపంచానికి చెప్పేందుకు సిద్ధంగా ఉన్నామని అన్నారు. గోండు తెగల ప్రపంచాన్ని ఆధారంగా చేసుకుని రూపొందుతున్న యాక్షన్ థ్రిల్లర్ చిత్రం ఇది. ఇతర నటులు, సాంకేతిక నిపుణుల వివరాల్ని వచ్చే వారం తెలియజేస్తామంటూ సినీ వర్గాలైతే తెలిపాయి.